Charitra Sanchari వీక్షకులకు నమస్కారం. అందరికీ శుభమంగళవారం. హనుమంతుణ్ణి పూజించేటప్పుడు మనకు ఒక విషయం గమనించారా? ఎక్కడ చూసినా ఐదు ఐదు ఐదు. పంచముఖాంజనేయుడు, ఐదు ప్రదక్షిణలు, ఐదు అరటిపండ్లు. అసలు హనుమంతుడికి ఈ ఐదు అనే సంఖ్యకున్న ఆధ్యాత్మిక సంబంధం ఏంటి? దీని వెనక ఉన్న గొప్ప రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు పంచభూతాలపై సంపూర్ణ ఆధిపత్యం ఉన్న దేవుడు. ఆయన వాయుపుత్రుడు. గాలిని తన శక్తిగా మార్చుకున్నాడు. అపారమైన నీరున్న సముద్రాన్ని అలవోకగా లంఘించాడు. సూర్యుణ్ణి మింగేందుకు వెళ్ళినప్పుడు, లంకను దహనం చేసినప్పుడు అగ్నిని తన వశం చేసుకున్నాడు. సీతమ్మ జాడకోసం భూమి అంతా వెతికాడు. చివరకు ఆకాశమార్గంలో ప్రయాణించి కార్యసిద్ధిని సాధించాడు. ఈ విధంగా పంచభూతాలను జయించినవాడు కాబట్టే హనుమంతుడికి ఈ ఐదు సంఖ్య అంటే అపారమైన ప్రీతి. హనుమంతుడి వీరత్వాన్ని చాటిచెప్పే అత్యంత కీలక ఘట్టం Sundara Kanda. విశేషమేంటంటే రామాయణంలో ఇది సరిగ్గా ఐదవ కాండం. లంకకు వెళ్ళినప్పుడు హనుమంతుడు ఐగురు ప్రధాన రాక్షసులను సంహరించాడు. శాస్త్రాల ప్రకారం హనుమంతుణ్ణి దర్శించుకుని ఐదు ప్రదక్షిణలు చేయడం వల్ల మనలోని పంచేంద్రియాలు అదుపులోకి వచ్చి మనసు ప్రశాంతంగా మారుతుంది. మీకేదైనా మొండి కష్టం ఉన్నా లేదా మనసులో భయం ఉన్నా వరుసగా ఐదు మంగళవారాలు లేదా ఐదు శనివారాలు హనుమంతుడి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. స్వామికి ఐదు రకాల పండ్లు నైవేద్యంగా సమర్పించండి. మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. మీరు కూడా ఐదు ప్రదక్షిణలు చేస్తారా? అయితే వెంటనే కామెంట్లో జై Hanuman అని టైప్ చేయండి. ఒక ముఖ్య గమనిక: ప్రతి మంగళవారం ఉదయం సరిగ్గా ఏడున్నర గంటలకు మన ఛానల్లో హనుమంతుడికి సంబంధించిన ఒక ప్రత్యేక వీడియో రాబోతోంది. దయచేసి ప్రతి వీడియోను పూర్తి వరకు చూసి మన Charitra Sanchari ఛానల్కు మీ మద్దతు అందించండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి క్షణం దేశం కోసం. జై హింద్.